శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం సందర్భంగా అందరికీ ఉపయోగపడేటువంటి ఒక తెలుగు చిన్న పాట మంగళగౌరి మీద పాట అయితే మీ అందరికీ పాడి వినిపించాలని అనుకుంటున్నాను. అందరూ చక్కగా నేర్చుకొని సాధన చేయొచ్చు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే, ఐదు ప్రాణములు ఐదవతనమే, పసుపు కుంకుమ పనతికి సిరులు మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. నుదుట కుంకుమే బ్రతుకంట, కంటికి కాటుక కలలంట, చేతికి గాజులు విలువంట, సిగలో పువ్వులే నగలంట, పతినిడబాయని సతులంటే పచ్చని తల్లులు పార్వతులు. నుదుట కుంకుమే బ్రతుకంట, కంటికి కాటుక కలలంట, చేతికి గాజులు విలువంట, సిగలో పువ్వులే నగలంట, పతినిడబాయని సతులంటే పచ్చని తల్లులు పార్వతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు, ఇవ్వరే మంగళ హారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళ హారతులు. శ్రీమాత్రే నమః. ఈ గౌరీదేవ పాట అందరూ కూడా చక్కగా రాసుకొని సాధన చేసుకొని అమ్మవారికి పూజ అయిన తర్వాత మంగళహారతులుగా చక్కగా పాడి వినిపించవచ్చు అనమాట. Thanks for watching.